Welcome to Public Talk TV. ఇన్ని రోజులు మీకు అందిస్తున్న వీడియోలను చూసి మీరు ఆదరిస్తున్నందుకు చాలా సంతోషం. అయితే బ్రతుకు, బ్రతుకు పోరాటం, సమాజంలో ఒక్కొక్కరు అనుభవిస్తున్న అనేక కోణాలు, వారి సంతోషాలు, వారి దుఃఖాలు, బ్రతుకు పోరాటానికి వాళ్ళు పడే శ్రమ, ఇలాంటివి ఎన్నెన్నో మీకు అందచేస్తుంది మన public talk TV. ఇలాంటి video's Zindagi అనే శీర్షికన అందిస్తాం. మిస్ కాకండి మా Zindagi.
నా పేరు ఎంగల సురేషు. మాది కలకోట, బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ మాది. నాకు అమ్మా నాన్న లేరు. అమ్మా నాన్న లేని లోటు ఎక్కడ పోయినా కనిపిస్తుంది. కానీ అమ్మ ఆరాధ్య దైవం, అమ్మ లేనిది ఏదీ లేదు. సృష్టిలో గొప్పనైంది అమ్మ. అనురాగాలు, ఆ రాగాలు అమ్మను తలుచుకుంటూ ఈ పాట పాడుతున్నాను. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోయిలమణి ద్వీపం మన మాతృమూర్తిరా, మమతల కోయిలమణి ద్వీపం మన మాతృమూర్తిరా. 9 నెలలు మోసిన భారము అనుకోదేనాడు, పురిటి నొప్పుల కష్టాన్ని ఇష్టంగా తను భరించును. నెత్తుటి గుడ్డుగా నన్ను చూసి తన గుండెల బాధను తెలిపేది, మలమూత్రాలను కడిగేసి మల్లె పువ్వుగా నన్ను చేసే అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోయిలమణి ద్వీపం మన మాతృమూర్తిరా, మమతల కోయిలమణి ద్వీపం మన మాతృమూర్తిరా. నీ కడుపాకలి చూసి అమ్మ కమ్మని చనుబాలిస్తుంది, కంటిని ధరను తెలుసుకొని ఒడినేవు ఎలా చేస్తుంది. బుడి బుడి అడుగులు నువ్వేస్తే తన అడుగులు తడబడతాయి, బుడి బుడి అడుగులు నువ్వేస్తే తన అడుగులు తడబడతాయి. అమ్మానే అమ్మానే పిలుపు విని తన జన్మ ధన్యమనుకుంటుంది. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోయిలమణి ద్వీపం మన మాతృమూర్తిరా, మమతల కోయిలమణి ద్వీపం మన మాతృమూర్తిరా.
అమ్మకు స్వార్థం తెలియదురా, తేడాలసలే చూపదురా. అమ్మకు అందరు ఒకటేరా, అమ్మకు భేదం తెలియదురా. అమ్మకు ఉన్నవి ఆశలురా, ఆశలే తన బిడ్డలురా. అమ్మకు ఉన్నవి ఆశలురా, ఆశలే తన బిడ్డలురా. అమ్మకు సర్వం మనమేరా, తన జీవితమంతా మనకేరా. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోయిల మణి ద్వీపం మన మాతృమూర్తిరా. అమ్మా అమ్మా అమ్మా.
చూశారుగా, ఇది Zindagi. ఇలాంటి Zindagi video's చూడాలంటే పబ్లిక్ టాక్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా రాయండి. మీ కామెంట్స్ మాకు చాలా అవసరం.
Hi, hello, this is Phani Kauluri. Yeah, Public Talk TV నేనైతే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాను. అసలు ఇంటర్వ్యూలు కానీ తర్వాత ఇందులో కొత్త కొత్త కామెడీ షోలు వస్తున్నాయి. Please subscribe, like and comment. ప్రతి ఒక్కరు మీరు చూడండి, 10 మంది చూపించండి, ఆ 10 మంది 10 మంది చూపిస్తారు. Public talk.
Like, share and subscribe to Public Talk TV. Hi, this is Anchor Ravi.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.